హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణలో జిల్లా కోర్టుల్లో ఉద్యోగాల భర్తీకి సంబంధించి దాదాపుగా 9 నోటిఫికేషన్లు అనేవి రిలీజ్ కావడం జరిగింది. ఇవి జిల్లా కోర్టు ఉద్యోగాలు మిత్రమా. చాలామంది హైకోర్టు ఉద్యోగాలు అనుకుంటున్నారు, కాదండి. సో మన యొక్క జిల్లా కోర్టులు ఉంటాయి కదా, అందులో ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్లు అనేవి రిలీజ్ కావడం జరిగింది. సో ఇందులో మనకు 10th, inter, degree ఈ యొక్క అర్హతల పైన మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. టోటల్గా చూసుకున్నట్లయితే మనకు 859 పోస్టులు ఉన్నాయి. మరి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏమిటి, అదేవిధంగా మరి ఎక్కడెక్కడ ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మొదట ఖాళీల వివరాలు చూద్దాం. ఒకసారి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి అర్హత ఏమిటి అనేది ఒకసారి చెప్పిన తర్వాత మళ్ళీ జిల్లాల వారీగా కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. చూడండి, తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలు 2026కు సంబంధించినటువంటి ఈ నోటిఫికేషన్లలో మనకు ఏ ఏ ఖాళీలు ఖాళీగా ఉన్నాయి ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, ఆఫీస్ సబార్డినేట్ దాదాపుగా 319 ఖాళీలు అయితే ఉండడం జరిగింది. దీనికి 7th class నుంచి 10th class, so ఈ యొక్క విద్యా అర్హత అంటే 10th fail అయిపోయినా పర్లేదు, అంటే 7th pass అయి ఉండి 10th fail అయి ఉండి 10th pass అయి ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా కానీ ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ ఈ 10th class కన్నా ఎక్కువ విద్యా అర్హత ఉంటే కనుక వీటికి అప్లై చేసుకోవడానికి కుదరదు మిత్రమా. అది నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది, దయచేసి గమనించండి. ఇక ప్రాసెస్ సర్వర్, దీనికి సంబంధించి 95 పోస్టులు ఉన్నాయి. దీనికి 10th pass అయి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. జూనియర్ అసిస్టెంట్ చూడండి, 159 పోస్టులు, డిగ్రీ అర్హత అనేది ఉన్నది దీనికి. సో చాలా మంచి అవకాశం, ఎందుకంటే జూనియర్ అసిస్టెంట్కి మంచి జీతం అనేది ఉంటుంది కాబట్టి డిగ్రీ అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు తప్పకుండా అప్లై చేసుకోండి. ఇక కాపీయిస్ట్ చూడండి, 63 పోస్టులు ఇంటర్ అర్హత పైన. అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్ 61 పోస్టులు, ఇది కూడా డిగ్రీ పైన ఉన్నటువంటివి ఒకసారి ఇక్కడ రౌండ్ చేస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇక ఎగ్జామినర్ 49 పోస్టులు, ఇది ఇంటర్ పైన. టైపిస్ట్ చూడండి, 42 పోస్టులు, ఇది డిగ్రీ పైన ఉండడం జరిగింది. రికార్డ్ అసిస్టెంట్ 36 పోస్టులు ఇంటర్ అర్హతతోని. అదేవిధంగా స్టెనోగ్రాఫర్ అండి 35 పోస్టులు, మరి డిగ్రీ అర్హత పైన. టోటల్గా మనకు 859 పోస్టులు అయితే ఇందులో ఉండడం జరిగింది మిత్రమా. మరి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏమిటి, అప్లై చేసుకోవాలంటే ఎంత ఫీజు చెల్లించాలి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
సో ఈ యొక్క ఉద్యోగాలకి మీరు అప్లై చేసుకోవడానికి ఆన్లైన్ అప్లికేషన్ అనేది చూడండి, 24 జనవరి నుంచి ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అనేది ప్రారంభం కావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకు లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 13వ తారీఖు అనేది లాస్ట్ డేట్ అండి. సో ఇక్కడ కింద ఇచ్చినటువంటి డేట్స్ ఏంటంటే ఎవరైతే ఆ యొక్క హైకోర్టులో కానీ జిల్లా కోర్టుల్లో కొంతమంది ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ పనిచేస్తుంటారు కదా, వాళ్ళకి అప్లై చేసుకోవడానికి సపరేట్ డేట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. గమనించేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక మీరు వీటికి అప్లై చేసుకోవాలంటే కనుక ఓసీ కానీ అదేవిధంగా బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు 600 రూపాయలు ఫీజు అనేది చెల్లించాలి. అదేవిధంగా ఎస్సీ కానీ ఎస్టీ కానీ అదేవిధంగా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో మీరు 400 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది మిత్రమా. జాగ్రత్తగా ఈ విషయాన్ని కూడా గమనించండి. ఇక ఖాళీల వివరాలు చూసే ముందు ఈ యొక్క పోస్టులకి మనం అప్లై చేసుకోవాలంటే గనక సో మనకు ఏజ్ లిమిట్ అనేది ఎంత ఉండాలి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఏజ్ లిమిట్ అనేది ఇక్కడ చూడండి మిత్రమా, ఇక్కడ మనకు 46 సంవత్సరాల వరకు అయితే ఇవ్వడం జరిగింది. 46 సంవత్సరాల వరకు ఖచ్చితంగా ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్లకు అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇంకొక 5 సంవత్సరాల రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి అయితేనేమో మరొక 10 సంవత్సరాలు. కాబట్టి ఖచ్చితంగా మరి ఆసక్తి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క ఎగ్జామ్స్కి సంబంధించి మరి సిలబస్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందంటే ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి మనకు సిబిటి ఎగ్జామ్ అనేది ఉంటుంది. సిబిటి ఎగ్జామ్ అనేది ఉంటుంది మిత్రమా. సో ఇందులో మనకు టోటల్గా 100 మార్కులకు గాను ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఇందులో జీకే వచ్చేసి 60 మార్కులకు, అలాగే ఇంగ్లీష్ వచ్చేసి మనకు 40 మార్కులకు గాను ఉంటుంది. సో ఎవరికి? జూనియర్ అసిస్టెంట్ వాళ్ళకి. అదేవిధంగా ఆఫీసు సబార్డినేట్ వాళ్ళకైతేనేమో ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. మనకు 45 క్వశ్చన్స్ ఇస్తారు. 60 నిమిషాల సమయం అనేది ఉంటుంది అనమాట. అంటే ప్రతి పోస్టుకు మరి ప్యాటర్న్ అనేది కొంచెం మారుతూ ఉంటుంది. ఇది జాగ్రత్తగా మీరు గమనించండి. కొన్ని కొన్ని పోస్టులకు సంబంధించి మనకు కంప్యూటర్ నాలెడ్జ్ కూడా అవసరం ఉంటుంది మిత్రమా. జాగ్రత్తగా గమనించేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక మీడియం ఆఫ్ ఎగ్జామ్ అనేది ఎలా ఉంటుందంటే తెలుగు మరియు ఇంగ్లీష్లోనే ఉంటుంది. తెలుగు మరియు ఇంగ్లీష్లోనే క్వశ్చన్ పేపర్ అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఖాళీల వివరాలు మరి ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే కొన్ని కొన్ని జిల్లాల్లో అసలే పోస్టులు లేవు మిత్రమా. సో మీరేం చేస్తారంటే పక్క జిల్లాలో ఓపెన్ కేటగిరీలో పోస్టులు ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది గమనించేటటువంటి ప్రయత్నం చేయండి. ఆదిలాబాద్ జిల్లా చూడండి, ఆ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించి ఒక పోస్టు, అదేవిధంగా ఓసీ ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి ఒకటి, బీసీసీలో ఒకటి, ఎస్టీ వాళ్ళకి ఒకటి, టోటల్గా ఇక్కడ 4 పోస్టులు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా మనకు భద్రాద్రి కొత్తగూడెంలో చూడండి, ఓసీ కేటగిరీ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి, అదేవిధంగా ఓసీ అది కూడా హియరింగ్ ఇంపైర్డ్ వాళ్ళకి ఒకటి, టోటల్గా ఇక్కడ మనకు 3 పోస్టులు అయితే ఉండడం జరిగింది. అలాగే హైదరాబాద్ జిల్లాలో మళ్ళీ రకరకాలైనటువంటి మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ కోర్టులు ఉంటాయి కాబట్టి ఇక్కడ గమనించండి. సిబిఐ హైదరాబాద్లో చూడండి, ఓసీ కేటగిరీకి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. అదేవిధంగా సిటీ సివిల్ కోర్టు హైదరాబాద్లో చూడండి, ఇక్కడ ఓసీకి సంబంధించి ఒక పోస్టు, ఈడబ్ల్యూఎస్ ఒకటి, బీసీఏ ఒకటి, బీసీబీ ఒకటి, ఎస్సీ గ్రేడ్ 2లో ఒకటి, ఎస్సీ గ్రేడ్ 3లో ఒకటి. సో ఇందుకు మనకు వర్గీకరణ అనేది ఇక్కడ వర్తిస్తుంది కాబట్టి ఎస్టీ కేటగిరీకి ఒకటి. టోటల్గా ఇందులో 7 పోస్టులు అనేవి ఉండడం జరిగింది. జగిత్యాల చూడండి, ఎస్టీ కేటగిరీకి ఒకే ఒక పోస్ట్ ఉంది. జనగాంలో చూడండి, మనకి ఇక్కడ ఓసీ, అది కూడా బ్లైండ్లెస్ are లో విజన్ ఉన్నటువంటి వాళ్ళకి ఒక పోస్టు కేటాయించారు. అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లిలో చూడండి, బీసీసీ వాళ్ళకి ఒకటి, అదేవిధంగా ఓసీ అది కూడా ఎక్స్ సర్వీస్ మ్యాన్ కేటగిరీలో ఒక పోస్ట్ అనేది ఉండడం జరిగింది. జోగులాంబ గద్వాల్ చూడండి, మనకు బీసీసీలో ఒకటి, అదేవిధంగా ఓసీ ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి ఒకటి. కామారెడ్డిలో చూడండి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక పోస్ట్ అనేది ఉంది. అదేవిధంగా ఖమ్మంలో చూడండి, మనకు బీసీఈ కేటగిరీకి ఒక పోస్టు, ఎస్సీ గ్రూప్ 3 వాళ్ళకి ఒకటి, టోటల్గా 2 పోస్టులు. అలాగే కొమరం భీం ఆసిఫాబాద్లో చూడండి, మనకు బీసీసీ ఒకటి, ఓసీ ఎక్స్ సర్వీస్ మెన్కి ఒక పోస్టు, టోటల్గా 2 పోస్టులు. మహబూబాబాద్లో మొత్తం టోటల్గా 4 పోస్టులు ఉన్నాయి. మీరు కేటగిరీ వైజ్గా చూసుకోండి. మంచిర్యాల ఒకటే పోస్టు, అదేవిధంగా మెదక్లో ఒక 4 పోస్టులు, అదేవిధంగా మేడ్చల్ మల్కాజ్గిరిలో ఎక్కువగా ఉన్నాయి, గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. మేడ్చల్ మల్కాజ్గిరిలో ఓపెన్ కేటగిరీలో 22 పోస్టులు, ఈడబ్ల్యూఎస్లో మరి 7 పోస్టులు, ఓసీ ఎక్స్ సర్వీస్ మెన్లో ఒకటి. అదేవిధంగా మనకు మరొక పోస్ట్ వచ్చేసి ఇక్కడ మనకు డిసెబిలిటీ వాళ్ళకి కేటాయించడం జరిగింది. ఇంకొక పోస్టు కూడా బీసీఏలో 5 ఉన్నాయి, బీసీబీలో 6, బీసీడీలో 5, బీసీఈలో 2, అదేవిధంగా ఎస్సీ గ్రూప్ 2 5, ఎస్సీ గ్రూప్ 3 3 పోస్టులు, ఎస్టీలో 4, టోటల్గా 62 పోస్టులు అయితే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్నాయి కాబట్టి మరి ఓపెన్లో ఉన్నాయి కాబట్టి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఇక్కడ చూసినట్లయితే సెషన్ జడ్జి హైదరాబాద్కి వచ్చేసి ఇక్కడ మొత్తం టోటల్గా 8 పోస్టులు ఉన్నాయి, ఇక్కడ కూడా బాగానే ఉన్నాయి. అదేవిధంగా నాగర్ కర్నూలు 3 పోస్టులు, నల్గొండ ఒకే పోస్టు, నిర్మల్లో వచ్చేసి ఒక పోస్టు, నిజామాబాద్లో 2 పోస్టులు, పెద్దపల్లిలో 7 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా మనకు రంగారెడ్డిలో చూడండి ఎక్కువ పోస్టులు ఉన్నాయండి. రంగారెడ్డిలో ఓసీలో చూడండి ఓపెన్ కేటగిరీలో మనకు 10 పోస్టులు, ఈడబ్ల్యూఎస్ 3 పోస్టులు, ఇక మనకు బీసీఏ కేటగిరీలో 2, అదేవిధంగా బీసీబీ 3, బీసీసీ 1, డిలో 1, ఈలో 1. సో మనకు ఎస్సీ కేటగిరీ గ్రూప్ 1లో 1, గ్రూప్ 2లో 2, గ్రూప్ 3లో 1, ఎస్టీలో 2. టోటల్గా మనకు 29 పోస్టులకు సంబంధించి ఈ జిల్లాలో కూడా రంగారెడ్డి జిల్లాలో కూడా ఎక్కువగా పోస్టులు ఉండడం జరిగింది. అదేవిధంగా సంగారెడ్డిలో 4, సిద్దిపేట 2, సూర్యాపేట 1, వికారాబాద్ 1. సో ఈ విధంగా వరంగల్లో వచ్చేసి మనకు 3 పోస్టులు అయితే ఉండడం జరిగింది మిత్రమా. సో ఈ విధంగా జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి కొన్ని కొన్ని జిల్లాలో అసలే పోస్టులు లేవు. అయినా సరే మీ పక్క జిల్లా ఉంటే కనుక ఓపెన్లో పోస్టులు ఉంటే కనుక అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. సో కొన్ని కొన్ని పోస్టులకు సంబంధించి విద్యా అర్హతలు అనేవి కొన్ని టెక్నికల్గా కూడా అడిగేటటువంటి అవకాశం ఉన్నది. ఏంది స్టెనోగ్రాఫర్ కానీ స్టెనో సర్టిఫికేట్ ఉండాలి. ఇలాంటివన్నీ కూడా చూసుకొని జాగ్రత్తగా అప్లై చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. Thank you very much.